తుఫాన్ కారణంగా వరి పంటలను కోల్పోయి తీవ్రంగా నష్టపోయిన బాధిత రైతులకు ఎకరాకు యాభై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలని ఎమ్మెల్సీ నెల్లికంటి సత్యం కోరారు. మిర్యాలగూడ పట్టణంలో శనివారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు బంటు వెంకటేశ్వర్లతో కలిసి మాట్లాడారు. చేతికొచ్చిన పంటలను కోల్పోయి రైతులు తీవ్రంగా ఆవేదన చెందుతున్నారన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అకాల తుఫాన్ను తీవ్ర విపత్తుగా గుర్తించి రైతులకు నష్టపరిహారం చెల్లించి ఆదుకోవాలని డిమాండ్ చేశారు. సిపిఐ పార్టీ శత వసంతాలు పూర్తి చేసుకుని నూట ఒకటవ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన ఖమ్మం జిల్లాలో ఐదు లక్షల మందితో భారీ బహిరంగ సభ నిర్వహించనున్నట్లు తెలిపారు.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉన్నది. ఏదో కే కొద్ది కొద్ది మొత్తం కాకుండా కనీసం ఎకరానికి ఒక యాభై వేలు మరి వరికి, అదేవిధంగా పత్తికి కూడా ఆ రకంగా ఇచ్చి రైతులను ఆదుకోవాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. మరి ముఖ్యంగా గతంలో రైతులంతా ఇప్పటికే పెట్టుబడులు పెట్టి కనీసం ఇవాళ అప్పుల పెట్టుబడి పెట్టేటువంటి వెళ్ళేటువంటి దశ కూడా రైతులకు లేదు. పూర్తిగా రైతులంతా కూడా అప్పుల పాలై ఉన్నారు. ఈ సందర్భంగా ఈ వర్షాలతో మరింత లోతుగా అసలు వ్యవసాయమే చేయలేనటువంటి దుస్థితి ఉన్నది. అందువల్ల ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి రైతాంగాన్ని ఇది ఒక తీవ్ర విపత్తుగా గుర్తించి రైతుల మొత్తానికి కూడా ఎకరానికి మరి యాభై వేల రూపాయల చొప్పున నష్టపరిహారం చెల్లించాలి. అదేవిధంగా ఈ వర్షాల వల్ల కూలిపోయినటువంటి ఇండ్లు కానీ లేకపోతే ఇవన్నీ కూడా కూలిపోయినటువంటి పేదవాళ్లకు అందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు కానీ మరి ప్రభుత్వం ప్రత్యేక సహాయ పునరావాస కార్యక్రమాలు మరి చేపట్టాలని, అదేవిధంగా ఈ మధ్యకాలంలో పత్తి కొనుగోలు కేంద్రాలలో తేమ శాతం పేరుతోని మరి జిల్లా ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వ యంత్రాంగం అనేక సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభం చేసింది. కానీ ఎక్కడ కూడా ప్రారంభంలో ఈ పత్తి కొనుగోలు జరగడం లేదు. తేమ శాతం పేరుతోని మరి ఎనిమిది నుంచి పన్నెండు అని సీసీఐ నిబంధన ఉందని చెప్తా ఉండ్రు. ఇది చాలా దుర్మార్గం. ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలం కనుక మనం అవునన్నా కాదన్నా ఇరవై పైన ఉంటుంది కాబట్టి మరి తేమ శాతం పేరుతోని కొర్రీలు పెట్టడం వల్ల మధ్య దళారి వాళ్ళు ఆరు వేలకు ఐదు వేలకు కొనుగోలు చేస్తూ ఉన్నారు. అందువల్ల దీని శాతం తేమ శాతం కాకుండా ప్రభుత్వం పూర్తిగా పత్తిని కొనుగోలు చేయాలి. అదేవిధంగా వరి కూడా మరి చాలా వరకు ఇవాళ వరి ధాన్యాన్ని కూడా మరి పచ్చి పెడుతూ మేము వస్తూ ఉన్నాం, చూస్తూ ఉంటే రైతులంతా పాపం కళ్ళ పండు నా ఎండపోసారు. ఎప్పుడు వచ్చేది వర్షం తెలియదు. అందువల్ల ప్రభుత్వం కొంత దీన్ని సానుకూలంగా తేమ ఈ తాలు పేరుతో కాకుండా మొత్తం ధాన్యాన్ని కొనుగోలు చేసి ఇవాళ వ్యవసాయాన్ని రక్షించాలి. సంక్షోభంలో కూరుకుపోతున్న రైతాంగాన్ని కాపాడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వాల మీద ఉందని సరే రాష్ట్ర ముఖ్యమంత్రి గారు పదివేలే ప్రకటించడం జరిగింది. ఇది పదివేలు దేనికి కూడా సరిపోవు, రైతులకు పెట్టుబడి కూడా రాదు. పెట్టుబడి ఎకరానికి ముప్పై వేల రూపాయలు పెట్టారు. అందువల్ల పదివేలు అనడం అన్యాయం. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం పునరాలోచన చేసి యాభై వేలు కనీసం యాభై వేలు చేయాలి. ఇంకా మిర్చికి దాదాపు డెబ్బై వేలు కేటాయించాలి. మిర్చి రైతులకు చాలా పెట్టుబడి పెట్టారు, అదేవిధంగా పండ్ల తోట రైతులు పెట్టారు. అందువల్ల ప్రభుత్వం మరి ఒక క్షేత్రస్థాయిలో వ్యవసాయ అధికారులు కూడా గ్రామాల పొంటి పోయి మరి క్షేత్రస్థాయిలో నష్టపోయిన రైతుల్ని మరి కొనుగోలు చే అది దాని యొక్క సర్వే చేసి ఎవరైతే నష్టపరిహారం మరి అర్హులో వాళ్ళందరి పేర్లు కూడా నమోదు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. సిపిఐ పార్టీ ఈ భారతదేశంలో ఆవిర్భవించి వంద సంవత్సరాలు మరి పూర్తి చేసుకొని నూట ఒక సంవత్సరంలో రేపు డిసెంబర్ ఇరవై ఆరుకు మరి నూట ఒకటి అడుగు పెట్టబోతా ఉన్నాం. ఈ సందర్భంగా ఖమ్మంలో ఇరవై ఆరు నాడు దాదాపు ఒక పెద్ద లక్షలాది మందితోని మరి ఐదు లక్షల మందితోని పెద్ద బహిరంగ సభ పెడతా ఉన్నాం దేశ స్థాయిలో. మరి ముఖ్యంగా ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ వంద సంవత్సరాల పూర్తయినది ఒక సుదీర్ఘ ప్రయాణం. ఈ భారతదేశంలో దేశ స్వాతంత్ర్యం కోసం సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాటం జరిగింది, భూస్వాముల వ్యతిరేక పోరాటాలు, మరి ఈనాటి కూడా పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా మరి ఈ దేశంలో శ్రామికుల పక్షంగా, రైతుల పక్షంగా, నిరుద్యోగుల పక్షంగా, మహిళల పక్షంగా నిలబడి ఒక సుదీర్ఘ ప్రయాణాన్ని సాగిస్తూ ఉంది. సరే, అంతిమ లక్ష్యం ఈ దేశంలో సోషలిజం, మరి కష్టపడే వానికి ప్రతిఫలం దక్కే విధంగా ఈ దేశంలో సోషలిజం ఏర్పడేంత వరకు ఒక సుదీర్ఘ ప్రయాణాన్ని సాగిస్తాం. ఈ వంద సంవత్సరాల కాలంలో అనేక త్యాగాలు, అనేక పోరాటాలు, అనేక ఆత్మ బలిదానాలతో మరి ఎర్రజెండా పార్టీ నిలబడ్డది. సరే, తాత్కాలికంగా చట్టసభలలో బలహీనపడ్డా ఈనాడు కూడా పీడిత ప్రజలకు, రైతులకు, కార్మికులకు మరి పక్షంగా నిలబడేది కమ్యూనిస్టులే. కమ్యూనిస్టులే నిజాయితీగా వీళ్ళ ప్రజల కోసం నిలబడేటువంటి వ్యక్తులు. అందువల్ల తాత్కాలికంగా ప్రజలు కొంత భ్రమల్లోనైనా మరి తెలంగాణ సాయుధ పోరాటం నుండి మరి అనేక పోరాటాల, సామాజిక ఉద్యమాల వరకు కూడా ఈనాడు కమ్యూనిస్ట్ పార్టీ ప్రముఖ పాత్ర పోషించింది. గ్రామీణ ప్రాంతాలలో మరి ఒకనాడు మరి గొంతెత్తి ఆ పీడిత ప్రజలకు, నోరు లేని ప్రజలకు నిలబడ్డది కమ్యూనిస్టులు. మరి దొరల గడీలను కూల్చగొట్టింది కమ్యూనిస్టులు. అనేక త్యాగాలతో ఈ పార్టీ ముందుకు పోతా ఉంది.
మరి గద్వాల నుండి ఒక మూడు జాతలు ఈ రాష్ట్రంలో ప్రారంభమవుతున్నాయి. రెండో జాత గద్వాల నుండి ప్రారంభమయ్యేటువంటి జాత మరి మిర్యాలగూడెం మీదుగా ఇరవయో తేదీ నాడు రాబోతూ ఉంది. దీనికి కమ్యూనిస్టు శ్రేణులు, ప్రజాస్వామికవాదులు, లౌకికవాదులు, ప్రజలు, మరి కార్మిక వర్గం, రైతాంగం అందరూ కూడా మరి ఈ కార్యక్రమం పాల్గొని జాతరలను జయప్రదం చేసి కమ్యూనిస్ట్ పార్టీ పోరాటాలకు రేపు జరిగే బహిరంగ సభలో వెన్నుదన్నుగా నిలబడాలని, అన్ని వర్గాలు సహకరించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ గుర్తు చేస్తున్నాం.